హే ఒక్క నిమిషం పెట్టి చూడండి ఫ్రెండ్స్, నేను ఆరు వేలు సంపాదించాను ఇన్స్టాగ్రామ్ ప్లాట్ఫామ్ వర్క్ చేసేసి జస్ట్ వన్ అవర్ వర్క్ చేశానండి. వన్ అవర్ వర్క్ చేయడం వల్ల అరవై ఎక్కువ సంపాదించాను. ఆల్మోస్ట్ అరవై రెండు వేలు సంపాదించాను. ఈ అరవై రెండు వేలు ఒక్కొక్కరికి టూ త్రీ మంత్స్ ఇన్కమ్ ఉంటుంది. బట్ ఇక్కడ నేను ఏ రోజుల్లో సంపాదించాను. ఈ ప్లాట్ఫామ్ లో ఆల్మోస్ట్ నేను వన్ ఇయర్ నుంచి వర్క్ చేస్తున్నానండి. ఇప్పటివరకు నేను ఈ ప్లాట్ఫామ్ వాడుకొని ట్వంటీ లాక్స్ సంపాదించాను. ఇంకా ఈ ఆపర్చునిటీ ఫేక్ ఫ్రాడ్ అనుకుంటే మాత్రం ఎలాంటి చేయలేమండి. నేను సింగిల్ గట్టిగా నమ్ముతానండి, ఒక మాట గట్టిగా నమ్ముతాను. ఏంటంటే ఈ రోజు మనం తీ- తీసుకున్న నిర్ణయాలు మన భవిష్యత్తు నిర్ణయిస్తుంటారు కదా. రేపటి రోజు మనం బాగుండాలంటే ఈ రోజు మనం ఏం చేస్తున్నాం అర్థం చేసుకోవాలండి. సింపుల్ గా రేపటి రోజు మన బా- భవిష్యత్తు బాగుండాలంటే ఈ రోజు మనం తీసుకున్న నిర్ణయాలు మనం నిర్ణయిస్తాయి. సో నేను ఆ రోజు యాక్షన్ తీసుకుని వర్క్ స్టార్ట్ చేసుకున్నాను. ఇలా ప్రతిరోజు సంపాదించిన కారణం ఏంటంటే ఆ రోజు సింగిల్ డిసిషన్ తీసుకున్నాను, వర్క్ స్టార్ట్ చేసినాను, ఇలా ప్రతిరోజు సంపాదించుకున్నాను. మీరు కూడా యాక్షన్ వర్క్ స్టార్ట్ చేసుకుని మీరు కూడా డబ్బు సంపాదించుకుంటారు. ఒకటే జీతం ఒకటో ఉద్యోగం అనుకుంటే మాత్రం అక్కడ అయిపోతామండి. నిజంగా చెప్తున్నా కదా ఫ్రెండ్స్, ఇంత ఎంత పొటెన్షియల్ ఉన్నది నేను ఎన్ని రోజులు నాకు అర్థమైంది. మీరు కూడా అలాంటి సిచ్యువేషన్ ఉంటే మాత్రం ఇమీడియట్ యాక్షన్ వర్క్ స్టార్ట్ చేసుకోండి. నేను మీకు దగ్గర ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాను. నాతో పాటు నా స్టూడెంట్స్ ట్రైనింగ్ చేసుకునే విధంగా. Thank you and all the best.